మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 500. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్తో మూడుముళ్ల బంధం సీరియల్ 500 ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విరాజ్ విక్రమ్కి వంశీ గురించి జరిగింది మొత్తం చెప్పగానే విక్రమ్ చాలా ఎమోషనల్గా విరాజ్ని హగ్ చేసుకుంటాడు. నిజంగా నువ్వు చాలా పెయిన్ అనుభవించావు విరాజ్. నా జీవితంలో నాకు ఇప్పటి వరకు చాలామంది ఎదురయ్యారు, కానీ నీలాంటి వ్యక్తిని మాత్రం నేను ఎక్కడా చూడలేదు. ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ వ్యక్తి తనతో కలిసి లేకపోయినా తన సంతోషం కోసం ఏమైనా చేసే మనస్తత్వం నీది. నిజంగా నువ్వు వైష్ణవి, వంశీ వాళ్ళ జీవితంలోకి రావడం వాళ్ళు చేసుకున్న అదృష్టం. నేను ఒకటి మాత్రం చెప్పగలను, వైష్ణవి నిజంగా నీలాంటి మంచి వ్యక్తిని తన జీవితంలో కోల్పోయింది. ఇది నేను వైష్ణవిని ప్రేమించిన వ్యక్తిగానే చెప్తున్నాను. నిజంగా వైష్ణవి నిన్ను అపార్థం చేసుకుని నీ నుండి దూరంగా వెళ్ళిపోయినా కూడా తన సంతోషం కోసం నువ్వు వంశీని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చావు. ఇప్పుడు కూడా తన గురించి వంశీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడని నీకు తెలిసినా కూడా వైష్ణవి మాత్రం వంశీపై కోపంతో నువ్వు ఇలా చేశావని నిన్ను నిందిస్తున్నా కూడా నువ్వు ఏమీ మాట్లాడకుండా వైష్ణవి అన్న మాటల్ని కొంచెం కూడా పట్టించుకోవడం లేదు తెలుసు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ తెలుసా. నేను కూడా నీలా వైష్ణవిని ప్రేమించలేదేమో బహుశా. నీ ప్లేస్లో ఇంకొకరు ఉండి ఉంటే నిన్ను వదిలి వెళ్ళిపోయినందుకు తప్పకుండా వైష్ణవిపై ద్వేషాన్ని పెంచుకునేవాళ్ళు. అలాగే వంశీ ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే వంశీని కొంచెం కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ నువ్వు నీ బాధని దిగమింగుకొని వంశీని కాపాడుకుంటూ వచ్చావు. ఇంకా నీ గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ వైష్ణవికి నిజం తెలియకూడదని నువ్వు నా దగ్గర మాట తీసుకున్నావు అని విక్రమ్ ఎమోషనల్గా మాట్లాడుతుంటే నీకు అర్థం కావడం లేదు విక్రమ్. ఒకవేళ వైష్ణవికి తను చేసిన చిన్న తప్పు వల్ల ఈరోజు వంశీ ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాడని తెలిస్తే తను లైఫ్ లాంగ్ చాలా నరకం అనుభవిస్తుంది. రేపు వంశీకి ఏదైనా జరిగితే ఆ ఊహ కూడా చాలా భయంకరంగా ఉంది. తను ఎలాగో వంశీ నా వల్లే ఇలా ఉన్నాడని అనుకుంటుంది. పర్వాలేదు, తను అలా అనుకోవడమే మంచిది. తనకి నిజం తెలిస్తే తను ఏం చేసుకుంటుందో కూడా మనం ఊహించలేము. లాస్ట్ టైం చూసావు కదా, నా విషయంలో తప్పు చేసిందని, నన్ను అపార్థం చేసుకుందని తను సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇప్పుడు కూడా తన సొంత అన్న విషయంలో ఇలా జరిగింది అని తెలిస్తే తనని మనం ఎప్పటికీ కంట్రోల్ చేయలేము. నేను కోరుకునేది ఒక్కటే, ఎప్పటికీ కూడా వైష్ణవికి ఈ నిజం తెలియకూడదు. ఈ నిజం నువ్వు వైష్ణవికి చెప్తే మనిద్దరి ఫ్రెండ్షిప్ అక్కడితో ఎండ్ అయినట్టే అని విరాజ్ అనగానే విరాజ్ అని సీరియస్గా అంటాడు విక్రమ్.
చెప్పాను కదా వైష్ణవికి నువ్వు కరెక్ట్, తనని నువ్వు అర్థం చేసుకుంటావు, తనని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకోగలవు, ఆ నమ్మకం నాకుంది. ఇంకా నాకు వైష్ణవి గురించి ఎటువంటి దిగులు లేదు. కానీ రేపు వంశీకిచ్చే ట్రీట్మెంట్లో వంశీకి ఏదన్నా జరిగితే వైష్ణవిని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావడం లేదు. రేపు వంశీకి ఏమీ జరగకూడదని ఎప్పటి నుండో కోరుకుంటూ ఉన్నాను. వంశీ ఎప్పట్లాగానే నార్మల్గా అయితే అంతకన్నా సంతోషం ఇంకొకటి లేదు అని విరాజ్ చెప్తుంటే, తప్పకుండా విరాజ్, వంశీ నార్మల్ అవుతాడు. అమెరికాలో ఉన్న నెంబర్ 1 స్పెషలిస్ట్ అందరినీ మనం హాస్పిటల్కి తీసుకుని వద్దాం అని చెప్పగానే, నేను ఆల్రెడీ అమెరికాలో ఉన్న టాప్ 5 స్పెషలిస్ట్ని రేపు మార్నింగ్ ఇక్కడికి వస్తున్నారు విక్రమ్. ఆల్రెడీ జాన్ అవన్నీ చూసుకుంటున్నాడు. చెప్పాను కదా వంశీకి ఏమీ జరగకుండా వైష్ణవికి తన అన్నని తన కళ్ళెదురుగా తీసుకొస్తానని మాటిచ్చాను. ఆ మాట కోసం నేను ఏమి చేయడానికైనా వెనుకాడను. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవికి తెలియకూడదు అని విరాజ్ అంటుంటే, నువ్వు వైష్ణవికి నిజం చెప్పకపోతే తను నిజంగా నిన్ను లైఫ్ లాంగ్ మళ్ళీ ద్వేషిస్తూనే ఉంటుంది. తన ద్వేషాన్ని నువ్వు భరించగలవా విరాజ్ అని విక్రమ్ బాధగా అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, పర్వాలేదు, ద్వేషించేది నన్నే కదా. తను నన్ను ద్వేషించినా కూడా తనని నేను ఎప్పుడూ అపార్థం చేసుకోను. తనకి నిజం తెలియక కదా నన్ను ద్వేషిస్తుంది. నిజం తెలిస్తే తనని తాను శిక్షించుకుంటుంది. అందుకే ఈ విషయం ఎప్పటికీ వైష్ణవికి తెలియకూడదు. ఇంక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేద్దాం విక్రమ్. ఇప్పుడు నా మనసు కొంచెం కుదుట పడింది నీతో ఇంతకాలం నేను అనుభవిస్తున్న బాధని షేర్ చేసుకున్నందుకు అని విరాజ్ అంటుంటే విక్రమ్ విరాజ్ని హగ్ చేసుకుని, నువ్వు ఎప్పటికీ నా ఫ్రెండ్వి, నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ లైఫ్లో ప్రతిదీ నాతో షేర్ చేసుకోవచ్చు. వైష్ణవి నీకు ఫ్రెండ్గా ఉన్నా లేకపోయినా నేను లైఫ్ లాంగ్ నీ ఫ్రెండ్గా ఉంటాను అని విక్రమ్ చెప్పగానే విరాజ్ కూడా విక్రమ్ చుట్టూ చేతులు వేసి your also my best friend అని అంటాడు. ఇంకిద్దరు కూడా రూమ్ నుండి బయటకు వచ్చి విలియమ్స్ దగ్గరికి వెళ్ళి వైష్ణవి గురించి అడగగానే తనకింకా స్పృహ రాలేదని చెప్తాడు విలియమ్స్. తర్వాత విక్రమ్ విరాజ్ జాన్ దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ డే వంశీకి జరగబోయే ట్రీట్మెంట్ గురించి కొంచెం సేపు మాట్లాడిన తర్వాత మళ్ళీ వైష్ణవి ఉన్న రూమ్ దగ్గరికి వస్తారు. విక్రమ్ విరాజ్ ఇద్దరు మాట్లాడుకుంటుండగా వైష్ణవికి మెలకువ వస్తుంది. వైష్ణవి నెమ్మదిగా కదులుతూ ఉంటే విక్రమ్ స్పీడుగా వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైష్ణవికి మెలకువ వచ్చి మళ్ళీ తనని చూస్తే వైష్ణవి ఎక్కడ మళ్ళీ స్ట్రెయిన్ అవుతుందని విరాజ్ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్కి అదంతా తెలుస్తున్నా కూడా మనసులోనే బాధపడతాడు. వైష్ణవిని చూసి వైషు అని పిలవగానే వైష్ణవి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ వైపు చూసి విక్కీ అని చాలా నెమ్మదిగా పిలుస్తుంది.
నేనే వైషు, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడగగానే వైష్ణవి పూర్తిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి ఒక్కసారిగా పైకి లేచి విక్కీ నువ్వెప్పుడొచ్చావు అని విక్రమ్ని ఎమోషనల్గా హగ్ చేసుకుంటుంది. విక్రమ్ కూడా వైష్ణవి చుట్టూ చేతులు వేసి, నేను వచ్చి చాలాసేపు అయింది వైషు, నువ్వు నేను వచ్చేటప్పటికే స్పృహలో లేవు అని చెప్పగానే విక్కీ వంశీ అన్నయ్య అని వైష్ణవి ఏడుస్తుంటే నేను మొత్తం తెలుసుకున్నాను వైషు, నువ్వు కంగారు పడకు, వంశీకి ఏమీ జరగదు అని విక్రమ్ వైష్ణవిని ఓదారుస్తూ ఉంటాడు. విరాజ్ బయటికి వెళ్ళిన తర్వాత విలియమ్స్కి చెప్పి వైష్ణవికి జ్యూస్ తీసుకుని వెళ్ళమని చెప్తాడు. విలియమ్స్ జ్యూస్ తీసుకుని విక్రమ్ దగ్గరికి వచ్చి విక్రమ్కి ఇస్తుంటే వైష్ణవి విలియమ్స్ వైపు సీరియస్గా చూస్తుంది. విలియమ్స్ అదేమీ పట్టించుకోకుండా విక్రమ్కి జ్యూస్ ఇచ్చి బయటకు వచ్చేస్తాడు. విక్కీ నువ్వు రేపు ఉదయం వస్తానని అన్నావు, మరి ఎప్పుడు స్టార్ట్ అయ్యావు అని అడగగానే నీ కోసం అక్కడుండలేక వచ్చేసాను వైషు, జ్యూస్ తాగు అని జ్యూస్ గ్లాస్ని వైషు నోటి దగ్గర పెడతాడు విక్రమ్. వైషు జ్యూస్ తాగిన తర్వాత ఇప్పుడు ఎలా ఉందిరా అని అడగగానే ఫైన్ విక్కీ, కానీ వంశీ అన్నయ్య అని వైష్ణవి ఏడుస్తుంటే వైషు ప్లీజ్ ఏడవకు, వంశీ మళ్ళీ నార్మల్గా అవుతాడు అని విక్రమ్ అంటుంటే ఒకసారి మనం డాక్టర్తో మాట్లాడదాం విక్కీ పద అని విక్రమ్ చేతిని పట్టుకుని జాన్ క్యాబిన్లోకి వెళ్తుంటే వైషు నేను డాక్టర్తో మాట్లాడానురా అని విక్రమ్ చెప్తున్నా కూడా వైషు వినకుండా జాన్ క్యాబిన్లోకి వెళ్ళేసరికి విరాజ్ జాన్తో మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి క్యాబిన్లోకి రాగానే విరాజ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. వైషు విరాజ్ వైపు సీరియస్గా చూసి జాన్ వైపు చూస్తూ మీరేనా మా అన్నయ్యని ట్రీట్ చేస్తుంది అని అడుగుతుంది. అవును అని చెప్పగానే ఇప్పుడు మా అన్నయ్యకి ఎలా ఉంది, అసలు తనకి ఏమైంది అని వైష్ణవి అడుగుతుంటే జాన్ విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ చెప్పు అన్నట్టు సైగ చేయగానే ఇంకా జాన్ వైష్ణవి వైపు చూసి, మేడం మీ బ్రదర్కి కొన్ని నెలల క్రితం బుల్లెట్ తగిలింది కదా, అది హార్ట్ పక్కనే ఉంది. ఆ బుల్లెట్ కనుక బయటకు తీస్తే వంశీ ప్రాణానికి ప్రమాదం, అందుకే ఇప్పటి వరకు ఆ బుల్లెట్ని బయటకు తీయలేదు. ఇంకా ఆ బుల్లెట్ బయటకు తీయకపోతే వంశీ ప్రాణాలకి ప్రమాదమని రేపు మార్నింగ్ ఆ బుల్లెట్ని బయటికి తీస్తున్నాము అని విరాజ్ చెప్పమన్నట్టుగానే చెప్తాడు జాన్ వైష్ణవికి. అది వినగానే వైష్ణవికి విరాజ్ పైన కోపంగా ఉంటే ఇంకా కోపం పెరిగిపోగా విరాజ్ వైపు చూస్తూ నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి జాన్ క్యాబిన్ నుండి బయటకు వచ్చేస్తుంది వైష్ణవి. విరాజ్ బయటకు వచ్చిన తర్వాత వైష్ణవి విరాజ్ వైపు కోపంగా చూస్తూ ఇంకా ఏం చేయాలని అనుకుంటున్నావు మా అన్నయ్యని అని అడుగుతుంటే వైషు, నేనేం చేశాన్రా? వంశీ సేఫ్గా బయటపడాలని నేను కూడా అనుకుంటున్నాను అని చెప్పగానే, షటప్ విరాజ్, ఇప్పటికే నువ్వు నా దగ్గర చాలా నటించావు, ఇప్పుడు కూడా నటిస్తున్నావు. కానీ నీది నటన అని తెలియకుండా తెలిసేలాగా నటిస్తున్నావు చూడు, నిజంగా నువ్వు గ్రేట్. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను నేను అపార్థం చేసుకున్నానని భ్రమపడ్డాను, కానీ అదంతా అబద్ధమని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇంతకాలం మా అన్నయ్యని నీ దగ్గరే పెట్టుకుని కావాలని మా అన్నయ్యని టార్చర్ చేశావు. ఇప్పుడు నేను కనిపించాను కాబట్టి నా దృష్టిలో మళ్ళీ మంచివాడిలాగా మారాలని నన్ను మా అన్నయ్య దగ్గరికి తీసుకొచ్చావు కదా. నీపైన ఇప్పటి వరకున్న ఇష్టం కాస్త ద్వేషంగా మారిపోయింది. జీవితంలో నిన్ను నేను ఎప్పటికీ క్షమించలేను. అసలు నీలాంటివాడు నా లైఫ్లోకి ఎందుకొచ్చాడా అని అప్పుడు అనిపించింది, ఈరోజు కూడా అనిపిస్తుంది. ఇంకా ఏం మిగిలింది? ఏం చేయాలని ఇక్కడున్నావు? మా అన్నయ్య గురించి నేను చూసుకోగలను, ఇంకా నువ్వు హాస్పిటల్ నుండి దయచేయి అని వైష్ణవి కోపంగా అంటుంటే, వైషు లేదురా, రేపు మార్నింగ్ వరకు ఉంటాను, వంశీకి ఏమీ జరగదు అని విరాజ్ అంటుంటే, అవును నువ్వు మా అన్నయ్య పక్కన లేకుండా ఉంటేనే వంశీకి ఏమీ జరగదు, నువ్విక్కడే ఉంటే వంశీ అన్నయ్యకి ఏదో ఒకటి జరుగుతుంది, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో. ఇప్పుడు నా దృష్టిలో మంచివాడిగా ఉండటానికి కావాలని మా అన్నయ్య సేఫ్గా ఉండాలని నా దగ్గర ఇదంతా చేస్తున్నావు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేదా అని వైష్ణవి కోపంగా అంటూ ఉంటే విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు ఏం మాట్లాడుతున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? కొంచెం ఆలోచించి మాట్లాడు. కోపంలో నువ్వు నీ ఆలోచన జ్ఞానాన్ని కోల్పోతున్నావు, సరిగ్గా ఆలోచించు, అప్పుడు నీకు విరాజ్ అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పగానే, నువ్వు కూడా విరాజ్ మాటల్ని బాగా నమ్మినట్టున్నావు, వదిలే విక్కీ. ఆ రోజు ఇతని మనిషి కనుక వంశీని షూట్ చేయకపోతే ఈరోజు అన్నయ్య ఇటువంటి పరిస్థితుల్లో ఉండేవాడు కాదు. అన్నింటికీ ఈ విరాజ్ కారణం. ఇతనిక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పు విక్కీ అని అనగానే, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటాడు విరాజ్. వైష్ణవి కోపంగా విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ చెంపపై కొడుతుంది. కానీ వైష్ణవి చెయ్యి విరాజ్ చెంపను తాకకముందే మరొకరు విరాజ్కి అడ్డుగా నుంచుంటారు. వైష్ణవి చెయ్యి వెళ్ళి విరాజ్ చెంపపైన కాకుండా వేరే చెంపను తగలగానే ముగ్గురు ఆ వ్యక్తి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. వైష్ణవికి ఎదురుగా వచ్చింది వసుధార. మరి వసుధార హాస్పిటల్కి ఎలా వచ్చింది? ఇప్పుడు విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడు? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.